omsairam, జై శ్రీరామ్. పాపాలు మూడు రకాలుగా ఉంటాయట. అవి ఒకటి మానసికం, వాచికం, కాయకం. మానసికం అనగా ఎదుటివారి గురించి మనం చెడుగా తలుచుకున్నా, వారి ఎదుగుదలను ఓర్వలేక అసూయపడ్డా ద్వేషాలను పెంచుకోవడం మానసిక పాపం. వాచిక పాపకాలంటే మాటల ద్వారా చేసేవి. తిట్టడము, పరనిందలకు పాల్పడటము, దేవతలను దూషించడము, అవధూతలను దూషించడము, ఋషులను దూషించడము, చిన్న పెద్ద తేడా లేకుండా అగౌరవపరచడము, లేనిపోని నిందలు వేయటము, ఇలాంటివన్నీ వాచకాలుగా వస్తాయుట. ఇటువంటి పాపాలన్నీ నోటి ద్వారా మనము చేస్తామట. శారీరక బలాన్ని ఉపయోగించి చేసేవి కాయక పాపాలు. ఎదుటివారిని దండించడం, దౌర్జన్యాలకు పాడుపడటం, దాడి చేయడము, చేసుకోవడము, ఇవి పాపాల కిందికి వస్తాయుట. ఏ పాపం ఏ రకముదైనా పాపం పాపమే. నిప్పును ముట్టుకుంటే కాలకుండా ఉంటుందా? అలాగే పాపం చేస్తే దాని ఫలితం అనుభవించకుండా తప్పించుకోలేము. దానికి నిష్కృతి లేదు. కనుక సాధ్యమైనంత వరకు మనం వీటికి దూరంగా ఉండి భగవన్నామ స్మరణ చేస్తూ ఆ బాబాను స్మరించుకుందాం. omsairam, జై శ్రీరామ్.